సో ఆయన అక్కడ ఎమ్మెల్యేగా నిజంగా సమస్య వస్తే రియాక్ట్ అయితే ఎలా ఉంటుంది, ఈ కథలో కూడా ఏదైనా సమస్య వస్తే నిజాయితీగా పోరాడతారు ఆయన.
సార్, బాబీ బాబీ గారు, what is the top priority choosing Bobby Deol గారు?
అదేవిధంగా ఉంటుంది.
చాలా మంది ఉన్నారు, కానీ ఈయన సెలెక్ట్ చేసుకోవడానికి కారణం?
అంటే ఈ కథకి ఆ క్యారెక్టర్ డిమాండ్ చేస్తుందండి. ఒక నార్త్ ఇండియాలో బాబీ డియోల్ గారు లాంటి క్యారెక్టర్ ఉండాలనేది మేము ముందు నుంచి అనుకున్నాం. ఇన్ఫ్యాక్ట్ యానిమల్ కన్నా ఫోర్ మంత్స్ ముందే మేము కథ చెప్పడం, లాక్ చేయటం జరిగింది.
అంటే నార్త్ నార్త్లో నార్త్లో యాక్షన్ సినిమాలు ఆడుతున్నాయండి బాగా.
అంటే ఆశ్రమ్ ఎఫెక్ట్ అనుకోవచ్చు.
ఇది కూడా యాక్షన్ ఉంది. ఆ సైడ్ ఏమన్నా ప్లాన్ ఉందా?
తెలుగు రిలీజ్ తర్వాత ఫస్ట్ తెలుగు రిలీజ్ చేసిన దాన్ని బట్టి దాని తర్వాత ప్లాన్ చేద్దామని వన్ వీక్ తర్వాత.
రాజుగారి రెండు సినిమాలు ఉన్నాయి సంక్రాంతికి. థియేటర్స్ విషయంలో ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
అంటే రాజుగారికి మూడు సినిమాలు నైజాం ఆయనే కదా.
అవును.
సో రాజుగారు ఎప్పుడైనా ఆయన సినిమాల కంటే నా సినిమాకి ప్రయారిటీ ఎక్కువ ఇస్తారు. సో నాకు ఆయనతో ఆ విషయంలో ఎప్పుడు ప్రాబ్లం ఉండదు.
సార్ వంశీ గారు, ఇప్పుడు యాజ్ అ ప్రొడ్యూసర్గా బెనిఫిట్ షోస్ అది పక్కన పెడితే టికెట్ రేట్ హైక్ వల్ల ఉండడం వల్ల లేకపోవడం వల్ల ప్రొడ్యూసర్కి ఎంత ఫరక్ పడుతుంది కలెక్షన్స్?
సి అది ప్రొడ్యూసర్ పాయింట్ ఆఫ్ వ్యూ కాదు. ఫస్ట్ ఇప్పుడు ఎప్పుడైనా టికెట్ హైక్ ఎందుకు అడుగుతామంటే బడ్జెట్ మేము అనుకున్న దానికంటే ఎక్కువ అయ్యి ఈ సినిమాకి ఇంత బడ్జెట్ పెడితేనే ఈ సినిమా విజువల్ అలా వస్తుంది అని అనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టినప్పుడు అప్పుడు టికెట్ టికెట్ హైక్ అడుగుతాం. ప్రతి సినిమాకి టికెట్ హైక్ అడగం కదా. సో ఏ సినిమాకి ఆ టికెట్ హైక్ అవసరమో అనుకుంటామో ఆ సినిమాకి డెఫినెట్గా అడుగుతాం.
ఇప్పుడు డాకు మహారాజ్ అడుగుతారు సార్.
అయితే అందులో కూడా స్టార్ స్టార్డమ్ ఉన్న హీరోలకే హైక్ అడగడం జరుగుతుంది. సో ముఖ్యంగా బడ్జెట్ లో ఆ హీరోలు ఎక్కువగా తీసుకోవడం వల్ల ఎఫెక్ట్ అవుతుంది అనుకోవచ్చు. అది తగ్గించే ఆలోచనలు ఏమన్నా ఉందా?
అది మీరు హీరోలను అడగాలి మేడం, నన్ను అడిగితే నేను ఏం చెప్తాను చెప్పండి. నేను ప్రొడ్యూసర్గా హీరోలు అడిగింది ఇవ్వడం మా బాధ్యత అండి.
ప్రొడ్యూసర్స్గా
ఎందుకంటే పోస్టర్ మీద ఉండేది ఆయన. ఇప్పుడు Balakrishna గారి సినిమా అంటున్నారు, తర్వాత బాబీ సినిమా, తర్వాత సితార సినిమా అంటారు కదా. Balakrishna గారి సినిమా అన్నప్పుడు హీరో సినిమా కదా. ఫస్ట్ ఆయన హ్యాపీ చేసిన తర్వాతే కదా ఏదైనా హీరో, తర్వాతే కదా ఏదైనా హీరో మూలనే కదా టికెట్ దిగేది.
ఈ సినిమాకి Balakrishna గారు ఎంత తీసుకున్నారు?
అది మీరు ఇలాంటి
నాగవంశీ గారు, నాగవంశీ గారు, సోషల్ మీడియాలో ఒక కాంట్రవర్సీ నడుస్తుంది.
సార్ వంశీ గారు,
యుఎస్ డిస్ట్రిబ్యూటర్ మూడు సినిమాలకి ఇప్పుడు సేమ్.
అవునండి.
మీ రెండు సినిమాలది ఓపెనింగ్ స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ.
అంటే మేము ఇంకా twenty అంటే అన్అఫీషియల్గా ఓపెన్ అన్ఫ అన్అఫీషియల్గా ఓపెన్ చేశారు Daaku Maharaaj కొన్ని ఎక్స్డి స్క్రీన్స్, మేము ఇంకా అఫీషియల్గా ఓపెన్ చేయలేదు.
అంటే game changer and Daaku Maharaaj full ఫ్లెజ్డ్గా ఓపెన్ అవ్వలేదు కానీ ఏంటి డిస్ట్రిబ్యూటర్ మీద కొంతమంది ఏంటంటే మెగా ఫ్యాన్స్ పర్టికులర్గా గేమ్ చేంజర్ కంటే కూడా Daaku Maharaaj ప్రయారిటైజ్ చేస్తున్నారు, కొంచెం ఎక్స్ ఎక్స్డి స్క్రీన్స్ కానీ ఇంకోటి కానీ అని చెప్పి అంటున్నారు.
సి అదేం లేదండి, ఎందుకంటే ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్కి తను ఏ సినిమా ఎంత పెట్టుకున్నాడో తనకి తప్పితే ఎవరికి తెలియదు. సో దేన్ని ప్రయారిటైజ్ చేసుకుని దేనికి ఎలా చేసుకోవాలో తన ప్లానింగ్ తనకు ఉంటుంది కదా. ఫ్యాన్స్కి వాళ్ళకు ఉండే ఎక్సైట్మెంట్ వాళ్ళకు ఉంటుంది. కొంచెం ఇంకా ఇది ఓపెనింగ్ ఇది అదేంటి స్లోగా ప్రాసెస్ చేసుకుని అన్ని స్క్రీన్స్ ఓపెన్ అవుతాయి. గేమ్ చేంజర్ టెన్త్న హ్యూజ్ రిలీజ్తోనే ఓపెన్ అవుతుంది, హ్యూజ్ నెంబర్స్తోనే ఓపెన్ అవుతుంది. దాని తర్వాత మా సినిమా, దాని తర్వాత వెంకటేష్ గారి సినిమా అన్నీ అలానే ఓపెన్ అవుతాయి. ఏం ప్రాబ్లం ఉండదు, అన్ని ఈక్వల్ స్క్రీన్స్ వస్తాయి.
అదే ఆర్డర్, ఫస్ట్ గేమ్ చేంజర్, తర్వాత వెంకటే, తర్వాత మీ సినిమా, తర్వాత వెంకటేష్ గారి సినిమా.
నేను రిలీజ్ ఆర్డర్ చెప్పానండి.
బాబీ గారు, మీరు చిరంజీవి గారితో చేశారు, ఇప్పుడు Balakrishna గారితో చేశారు. ఇద్దరిలో ఏం గమనించారు సార్?
ఏం లేదు, ఇద్దరు సీనియర్ యాక్టర్స్ అండి, వెల్ డిసిప్లైన్, వాళ్ళ దగ్గర నేర్చుకోవాల్సిన డిసిప్లైన్ ప్లస్ ఫోకస్ చేయటం చేసే వృత్తి పట్ల, రెండు ఈక్వల్ కామన్ పాయింట్స్ ఉంటాయి.
వింటేజ్ వింటేజ్ అనే దాన్ని మీరు ఎక్కువగా ప్రయోగం చేశారు అప్పుడు ఇప్పుడు కూడా balayya గారిని వింటేజ్ లుక్ అంటే ఇది మీకు అది ఇది నా మార్క్ అని చెప్పి క్రియేట్ చేస్తారా ఎట్లా?
అవునండి, యా. అంటే అంటే నేను కానీ వంశీ గారు కానీ చిరంజీవి గారి సినిమాలు, Balakrishna గారి సినిమాలు చూసి పెరిగాం. సో మాకు ఎలా ఉంటుందంటే వాళ్ళతో వర్క్ చేసేటప్పుడు మేము ఏదైతే హై ఫీల్ అయ్యామో అవన్నీ మళ్ళీ రీకలెక్ట్ చేయాలని ఉంటుంది. సో ఆ Balakrishna గారు, ఆ చిరంజీవి గారు మా మైండ్లో ఉంటారు. సో దానికోసం మేము ఏ ఎఫర్ట్ పెట్టినా సరే అవి మిస్ అవ్వం.
మీరు మీరు మెగాస్టార్ చిరంజీవి గారి అభిమాని అని చెప్పి చెప్పారు.
సార్ అది డాక్
balayya గారితో సినిమా చేసేటప్పుడు ఇది ఒక ఛాలెంజింగ్ టాస్క్, అంటే అంతకంటే బాగా తీయకపోతే తేడాలు వస్తాయని చెప్పేసి ఒక సో దాన్ని మైండ్లో పెట్టుకోవడం జరిగింది.
అంతకంటే బాగా తీశారండి.
అదే
నేను మీకు చెప్పేస్తున్నా, అంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ నన్ను తిట్టుకున్నా అంతకంటే బాగా తీశారు. ఇప్పుడు ఆయన నిజంగా చిరంజీవి గారి ఫ్యాన్ అయినా నేను Balakrishna గారి ఫ్యాన్ గారు నేను చెప్తున్నాను కదా, ఆయన అంతకంటే చాలా బాగా తీశారు. మీరు విజువల్స్ చూస్తే మీకు అర్థమవుతాయి జాయింట్ వాళ్ళతో.
సార్ అది Daaku Maharaaj అంటే చంబల్ లోయ కన చంబల్ లోయ గుర్తొస్తుంది.
బాబీ గారు, మీరు ఈ సినిమా
అక్కడ బందిపోటు దొంగలు, పూలందేవి లాంటి క్యారెక్టర్స్ గుర్తొస్తుంది మనకి ముందు. అట్ the same time oh robin hood తరగా క్యారెక్టర్ కనిపిస్తుంది. ఈ సినిమా కోసం మీరు ఆయన స్టోరీని తీసుకున్నారా, లేదంటే ఏమైనా ఫిక్షన్ యాడ్ చేశారా, లేదా మీరు చేసిన రీసెర్చ్ చేయండి?
మా కథేనండి కంప్లీట్గా. మేము రాసుకున్న క్యారెక్టర్, మేము రాసుకున్న వరల్డ్ అదంతా.
సో ఆ డాకు ఒరిజినల్ Daaku Maharaaj సంబంధం లేదంటారు.
లేదు, Balakrishna గారు దాని తర్వాత దీన్ని ఫాలో అవ్వాలి మిగతా డాకులు.
బాబీ గారు,
అంటే ఒరిజినల్ Daaku Maharaaj ఉన్నారు ఎవరు
వంశీ గారు, బాబీ గారు,
ఉన్నారు
బాబీ గారు,
బాబీ గారు
డాకూస్ ఉంటారు కదా చంబల్లో.
అదే
ముందు దుల్కర్ సల్మాన్ అనుకున్నారు కదా, ఆ క్యారెక్టర్ని తీసేసి ఆయన ప్లేస్లో లేడీ క్యారెక్టర్ని ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది?
బాబీ గారు,
ఆ కథ వేరండి. యాక్చువల్గా ఇనీషియల్గా చాలా కథలు అనుకుంటాం కదా పూజకు ముందు. సో ఆ కథలో వన్ ఆఫ్ the కథ అది. పూజ తర్వాత జరిగిన కథ ఇది, అంతే.
అంతేనా?
బాబీ గారు, యాక్చువల్గా Balakrishna గారి సినిమా అంటే Balakrishna గారి లుక్స్ గురించో, డైలాగ్స్ గురించో, యాక్షన్ ఎపిసోడ్స్ గురించో ఎక్కువ మాట్లాడుకుంటాం మనం.
సార్ వంశీ గారు.
బట్ వంశీ గారు అవన్నీ కాకుండా విజువల్స్ విజువల్స్ అంటున్నారు ఫస్ట్ దగ్గర నుంచి. ఏంటి ఈ మార్పు కారణం?
అంటే అదే మేము స్టార్ట్ చేసే ముందు నేను వంశీ గారు క్లియర్గా చాలా రోజులు మేము అనుకున్న మోటివేషన్ ఏంటంటే, ఇంటెన్షన్ ఏంటంటే, Balakrishna గారి సినిమాలు డైలాగ్స్ కోసం వస్తారు, యాక్షన్ ఎపిసోడ్స్, వన్ లైనర్స్ ఉంటాయి. అవి వాటన్నిటితో పాటు మనం ఏదో స్పెషల్గా చేయాలి బాబీ. అంటే విజువల్గా, అంటే ఇప్పుడు మనం ఏదో మలయాళం ఫిల్మ్ చూసినప్పుడు, తమిళ సినిమా చూసినప్పుడు, హాలీవుడ్ ఫిల్మ్ చూసినప్పుడు మనం ఓ రెండు మూడు రోజులు సినిమా ఆఫీస్లో మాట్లాడుకుంటారు డైరెక్టర్లు కానీ రైటర్లు కానీ, ఇలాంటి ఎపిసోడ్ మనం ఎందుకు అచీవ్ చేయలేకపోతున్నాం అని. సో ముందు దాన్ని కొడదాం, బలంగా కొడదాం. మన విజువల్ గురించి ఇంకో పక్క రాష్ట్రం కూడా మాట్లాడుకోవాలి కదా. తెలుగు సినిమాలు పెరుగుతున్న స్పాన్ మీకు అర్థమవుతుంది, మీ అందరికి తెలిసిందే. సో ఎంతసేపటికి డైలాగులు లౌడ్గా కథ చెప్పడం కన్నా ఒక సెటిల్డ్గా Balakrishna ఓకే ఓకే ఆయన అడిగాడు కాబట్టి ఆయన చెప్తున్నాను. సో సరే, సో లౌడ్తో కథ చెప్పడంతో పాటు ఒక అందంగా విజువల్ ఎందుకు చెప్పకూడదు? ఇప్పుడు Balakrishna గారితో ఎలా ఉంటుందంటే, ఓ డైరెక్టర్ ఏం చెప్పినా దానికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు ఆయన. సో అలాంటి హీరో దొరికినప్పుడు సెటిల్డ్గా అందంగా ఒక వరల్డ్ క్రియేట్ చేద్దామని ఒక ప్రయత్నం చేసాం, అది అచీవ్ చేసాం. ఇవాళ రోజున మేము ఎంత ధైర్యంగా ఉన్నామంటే ఒక బ్యూటిఫుల్ కథతో పాటు ఒక ఫ్యాంటాస్టిక్ విజువల్గా పక్క రాష్ట్రం వాడు కూడా I mean inspire అయ్యే విధంగా మేము సినిమా తీసామని మేము బలంగా నమ్ముతున్నాం. మీ అందరికీ అది జాన్ ట్వెల్త్న రీచ్ అవుతుంది.
బాబీ గారు, మీరు చెప్పినట్టు విజువల్స్ ఇంపార్టెన్స్ అనేది పెరిగింది.
వంశీ గారు, వంశీ గారు, అసెంబ్లీలో సీఎం గారు బెనిఫిట్ షోలు ఉండవు, టికెట్
అడిగారు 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 మీరు ఫోన్ చూసుకుంటున్నప్పుడు అడిగారు, మీరు ఫోన్ చూసుకుంటున్నప్పుడు అడిగారు.
మళ్ళీ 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 చెప్పండి.
లేదు లేదు.
లైక్ మీరు చెప్పినట్టు విజువల్స్ ఇంపార్టెన్స్ అనేది ఇప్పుడు పెరిగిపోయింది. ఇప్పుడు యాక్షన్ ఎపిసోడ్స్ అనేది థియేటర్లో సెలబ్రేషన్ అయిపోతుంది ఫ్యాన్స్కి. మనం ప్రీవియస్గా చూసినట్టు మీ సినిమాల్లో ఇంతకు ముందు యాక్షన్ ఎపిసోడ్స్ చాలా హెవీగా ఉండేవి. అప్పటితో పోలిస్తే ఇప్పుడు ఇంకొంచెం పెరిగింది స్పాన్ అని చెప్పారు. మీరు తీసుకున్న జాగ్రత్తలు అంటే who is the fight masters?
Venkat master అని సోలో ఒక మాస్టర్తోనే వెళ్ళాం. సో మీరు అన్నట్టు నా ప్రీవియస్ సినిమాలో యాక్షన్కి ఎంత పేరు వచ్చిందో, ఈ సినిమాలో మొన్న నాని గారు ఎక్కడో ఫంక్షన్లో చెప్పినట్టు పోతారు, మొత్తం పోతారు అన్నట్టు ఉంటుంది. థియే తమన్ బాలష్లో చెప్పాలంటే థియేటర్లో స్పీకర్లు బ్లాస్ట్ అవుతాయి, ఆ విధంగా ఉంటుంది. నెవర్ ఎవర్ అలా ఉంటుంది.
నార్మల్ నార్మల్గా ఇప్పుడు చిరంజీవి గారితో సినిమా చేయడం ఒక ఈక్విలిబ్రియం ఉంటుంది ఆయన కథలు కానీ పర్ఫార్మెన్సెస్. బట్ Balakrishna గారి దగ్గరికి వచ్చేసరికి ఒక ఫోర్స్డ్ ఇంటెన్సిటీకి balayya గారి ఫ్యాన్స్ బాగా అలవాటు పడ్డారు. డైలాగ్ ఎమోషన్ కానీ ఆ ఫైట్స్ కానీ అవన్నీ కూడా.
అవును,
మీరేమో చెప్పేది చాలా బ్యూటిఫుల్గా కదా అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు.
వాటన్నిటితో పాటు అన్న మీరు అండర్లైన్ చేసుకోవాలి, Balakrishna గారిలో కావాల్సిన ఎమోషను, ఇంటెన్సిటీ, డైలాగ్స్ అన్నిటితో పాటు మిగతా జాగ్రత్తలు, మిగతా హోంవర్క్ ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టాం.
అంటే ఈ క్యారెక్టరైజేషన్ చేయడానికి ఇప్పుడు ఎన్ని సినిమాలు Balakrishna గారి కెరీర్లో వచ్చినా, Balakrishna గారి కెరీర్లో ఎన్ని సినిమాలు వచ్చినా, ఒక సమరసింహారెడ్డి, ఒక నరసింహనాయుడు, అఖండ, లెజెండ్, ఇలాంటి సినిమాలన్నీ పట్ పట్మని గుర్తొచ్చేవి. వాటిని క్రాస్ చేసిన రోజే డాకు మహారాజ్కి value by any stretch of logic. కథ పరంగానా, టేకింగ్ పరంగానా, ట్రీట్మెంట్, ఆయన characterization, all that is your conception. మీరు దీంట్లో ఏ రేంజ్లో దీన్ని మీరు ఆడియన్స్, balayya గారి ఫ్యాన్స్ ఇది చెప్తే ఇది ఇలా కొడుతుందని ఇందాక నేను చెప్తున్నారు అనుకుంటా.
మీరు చెప్పిన నాలుగు సినిమాల కంటే బెటర్ సినిమా
ఆయన ఆగిపోయాడు.
షూర్గా.
హ్యాట్స్ ఆఫ్ అండి మీ గట్స్, మీ గట్స్కి నిజంగా.
మీరు సినిమా నేను చూసుకున్నా కదా, గట్స్ ఉంది నాకు తెలుసు కదా.
కాదు సార్, ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ ఒకటే.
ఇంటర్వెల్లోనే మీరు ఫోన్ చేసి వంశీ అఖండ కంటే బాగుందనో లేకపోతే లెజెండ్ కంటే బాగుందనో మీరు నాకు చెప్తారు చూడండి. ఇంటర్వెల్లోనే ఫోన్ చేసి చెప్పేస్తారు, సినిమా ఏదాకా వెయిట్ చేయరు మీరు అసలు, అంత బాగుంది సినిమా.
బాబీ గారు, బాబీ గారు ఆ వెపన్ వెపన్ డిజైన్ గురించి చెప్పండి.
బాబీ గారు సార్,
అది టూ ఇన్ వన్ ఉంది, గన్ ఉంది, కత్తి గొడ్డలు ఉంది.
అదే
ఇలాంటి థాట్స్ ఎలా వస్తాయండి?
మరి డబ్బులు ఎందుకు ఇస్తారండి మాకు? వాటికే కదా వీళ్ళు డబ్బులు తీసుకునేది.
సార్, కోర్ ఎమోషన్ అనేది.
ఇందాక నుంచి పాపం ఆ అమ్మాయి బాబీ గారు అంటుంది, మీరు ఓవర్ యాక్ట్ చేస్తున్నారు. అడగమ్మా.
సార్, Balakrishna గారిని బోయపాటి గారు ఎలివేషన్ ఇచ్చినట్టు ఇంకా నాకు ఎవరు అంత బాగా ఇవ్వరు. బట్ ఈ సినిమాలో చూస్తే హార్స్ రైడింగ్ అవన్నీ ఎక్కువగా ఉన్నట్టుంది. Balakrishna గారిని ఏమైనా ఇబ్బంది పెట్టారు ఎక్కువ యాక్షన్ సీక్వెన్సెస్?
అంటే మీరు అన్నట్టు జాన్ థర్టీన్త్న మీరు ఎలివేషన్స్ ఏ రకంగా ఉన్నాయో నా నెంబర్ తీసుకొని ఖచ్చితంగా నాకు ఒకసారి నువ్వు అప్రిషియేట్ చేస్తావని నమ్మకంగా ఉందమ్మా. తర్వాత Balakrishna గారిది ఎలా ఉంటుందంటే, ఆయన్ని ఇబ్బంది పెడతాం అనేది నేనే కాదు ఏ డైరెక్టర్ చేయలేడు. ఎందుకంటే పొద్దున్న సెవెన్.